హలో అండి, అందరూ బాగున్నారా? Welcome back to our channel Sarika Ashok vlogs. ఇది నా మార్నింగ్ రొటీన్ అండి. మార్నింగ్ నిద్ర లేచినప్పటి నుండి రిషిని స్కూల్కి తీసుకెళ్లే వరకు నేను ఏదైతే చేస్తానో మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఆ రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి పూరి చేశాను. ఇంట్లో పూరి నేను చేసి చాలా సంవత్సరాలు అయిపోయింది చెప్పాలంటే. లాస్ట్ టైం ఎప్పుడు చేశానంటే చెర్రీ నా కడుపులో ఉన్నప్పుడు సెవెంత్ మంత్ ఉన్నప్పుడు చేశాను, బాగా గుర్తుంది. అప్పుడు మా మరిది వచ్చాడు, తనకి పూరీలు అంటే ఇష్టం అని బీట్రూట్ పూరి అయితే చేశాను. దాని తర్వాత ఒక్కసారి కూడా చేయలేదు, మళ్ళీ ఇప్పుడే చేయడం. పూరికి నాకు ఒక చిన్న స్టోరీ అయితే ఉంది. అదేంటంటే చెర్రీ నా కడుపులో ఉన్నప్పుడు, అంటే చెప్పాలంటే ఫస్ట్ ప్రెగ్నెన్సీ సెకండ్ ప్రెగ్నెన్సీ నాకు ఒకేలాగైతే లేవు. ఫస్ట్ ప్రెగ్నెన్సీ కన్నా సెకండ్ ప్రెగ్నెన్సీలో చాలా డిఫరెంట్గా ఎక్స్పీరియన్సెస్, కొన్ని థింగ్స్ అయితే జరిగాయిలేండి. ఎప్పుడైనా టైం వచ్చినప్పుడు చెప్తాను అవి కూడా. ఫస్ట్ ప్రెగ్నెన్సీలో ఓకే వామిటింగ్స్ అయ్యేటివి, కానీ అంత సివియర్గా లేవు, ఒకనొక టైంలో ఆగిపోయాయి. బట్ సెకండ్ ప్రెగ్నెన్సీలో చెర్రీ కడుపులో ఉన్నప్పుడు ఫస్ట్ ఫైవ్ మంత్స్ అయితే సివియర్గా అయ్యాయి. దాని తర్వాత ఆన్ అండ్ ఆఫ్గా డెలివరీ అయ్యేదాకా అవుతూనే ఉన్నాయి. మళ్ళీ అంటే రిషి కడుపులో ఉన్నప్పుడు అంతగా క్రేవింగ్స్ ఇది తినాలి అది తినాలి అని ఏమీ లేదు, నార్మల్గానే ఉన్నాను. బట్ సెకండ్ ప్రెగ్నెన్సీలో మాత్రం ఏమి తిన్నా వామిటింగ్ అయిపోయేది, ఒక పూరి తప్ప. సో వారానికి రెండు సార్లు ఖచ్చితంగా రెండు మూడు సార్లు పూరి తెప్పించుకో తినేదాన్ని. ఎందుకంటే ఏం తిన్నా వామిటింగ్ అయిపోయేది. పూరి తిన్నప్పుడు కాస్త ఓకేలాగా ఉండేది. ఆయిల్ ఫుడ్ అంత మంచిది కాదు, బట్ ఆ టైంలో సో ఇంకా ఆప్షన్ లేక తప్పక తినేదాన్ని. బట్ అది తిన్నప్పుడు చాలా బాగా అనిపించేది నాకు. అప్పుడు ఏంటంటే చేసుకునే ఓపిక లేదు, చేసి పెట్టే వాళ్ళు కూడా ఎవరు లేరు. అందుకని బ్రేక్ఫాస్ట్ ఏదో ఒకటి హెల్తీగా తినేదాన్ని. బట్ వామిటింగ్ అయిన వెంటనే ఇంకా వేరే ఆప్షన్ లేక తినాలి కాబట్టి పూరి తెప్పించుకొని తినేసేదాన్ని. అలా ఎప్పుడు నాకు పూరి చేసినా ఆ డేస్ అన్నీ గుర్తొస్తూ ఉంటాయి. అలా చెప్పుకుంటూ పోతే చాలా స్టోరీస్ ఉన్నాయి నా సెకండ్ ప్రెగ్నెన్సీ గురించి. ఇప్పుడైతే పూరీలోకి కూర అయితే చేసేద్దాం. కోసం ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఇక్కడ చూపిస్తున్న మసాలా దినుసులన్నీ వేసుకొని త్రీ మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా నిలువుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకున్నాను ఇక్కడ, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇదేంటంటే చాలా సింపుల్గా అయిపోతుంది, ఎక్కువ టైం తీసుకోదు. అలానే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుంటున్నాను కలర్ కోసం, మంచి కలర్ వస్తుంది. పసుపు వేసుకున్న తర్వాత కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. అండ్ మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక అర లీటర్ నుంచి ఒక లీటర్ లోపు అయితే వాటర్ అయితే యాడ్ చేసుకుంటూ ఉన్నాను. మనం తీసుకునే క్వాంటిటీని బట్టి వాటర్ అయితే అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడనైతే ఒక లీటర్ దాకా వాటర్ యాడ్ చేసుకొని ఎసురు బాగా తెల్లిన తర్వాత రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల శనగపిండి బాగా వాటర్లో వేసుకొని లంప్స్ లేకుండా కలుపుకొని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అది కొంచెం ఉడికిన తర్వాత నేను ఒక పొటాటోని బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నాను, దాన్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇది ఆప్షనల్, వేస్తే వేసుకోవచ్చు, లేకపోతే అవసరం లేదు. అలానే కూడా చాలా బాగుంటుంది. పొటాటో యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని రెండు నుంచి మూడు నిమిషాలు ఉడికిన తర్వాత దించేసుకోవడమే. పూరి కూర అయితే రెడీ అయిపోయింది, చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. దాని తర్వాత ఇక్కడ పూరీలు చేయడం అయితే స్టార్ట్ చేశాను. పిండి బాగా నానింది. కొద్ది కొద్దిగా పిండి తీసుకొని రౌండ్స్గా చేసుకొని పక్కన పెట్టుకుంటూ ఉన్నాను. ఈ మధ్యలో మా రిషి వచ్చి ఏంటమ్మా పూరి చేస్తాను చపాతీ చేస్తున్నావు అని చెప్పి అడిగాడు. సో తనకేంటంటే చపాతీ ఈ పిండితో చేస్తాం, పూరి వేరేలా చేస్తాం అయితే అనుకున్నాడు. సో అలా ఏం కాదు, నీకు పూరీనే చేసిస్తానని చెప్పి అయితే తను పంపించాను. అన్ని పూరీలు అయితే రుద్ది పక్కన పెట్టేశాను. మరీ పల్చగా లేకుండా మరీ లావు లేకుండా ఈ సైజు ఉంటే కరెక్ట్గా బాగా పొంగుతాయి పూరీలు. మరీ పల్చగా చేసేస్తే అప్పడాలాగా అయిపోతాయి, సో పొంగవు. సో అందుకని ఈ కరెక్ట్గా ఆ సైజులో తీసుకొని పిండి రుద్దుకుంటే కరెక్ట్గా వస్తాయి. సో వేడిగా ఆయిల్ ఎలా ఉండాలంటే బాగా వేడిగా ఉండాలి, మీడియం కాకుండా హై ఫ్లేమ్ పెట్టి బాగా కాగిన తర్వాత మాత్రమే పూరీలు అందులోకి వేయాలి. సో వేసిన వెంటనే అలా వదిలేయకుండా గంటితో ప్రెస్ చేయడమో లేకపోతే ఆయిల్ నెత్తి పూరి పైన వేయడమో చేస్తూ ఉంటే ఖచ్చితంగా పొంగుతాయి. ఇలా పొంగిన పూరీలు అప్పటి వరకే కాకుండా కొద్దిసేపు అయిన తర్వాత కూడా అలానే పొంగి ఉంటాయి, చాలా రుచిగా ఉంటాయి. కొంతమంది పూరీలు అంటే మైదా యాడ్ చేస్తూ ఉంటారు, అవసరం లేదు. గోధుమ పిండితో చేస్తే కూడా బాగా పొంగుతాయి, చాలా రుచిగా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. రిషి పూరి అంటే వేరే పిండితో చేస్తామేమని ఓకే చెప్పాడు. తీరా నేను చపాతీ పిండితో చేసేసరికి నేను తిన్ను తిన్నాను మారం చేశారు. ఒకసారి టేస్ట్ చేయి, నచ్చకపోతే తినొద్దు అని కొంచెం పెట్టేసరికి ఓకే బాగానే ఉందిలే తింటాను అని అయితే తిన్నాడు. ఆ రోజు ఫస్ట్ టైం రిషి అయితే ఆ రోజు పూరి తిన్నాడు, తనకు కూడా నచ్చింది. ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.